మా మైనా కూడా ఇలా బయట చూస్తున్నాడండి, sight seeing morning view.
Hello అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఎలాగైనా ఎవ్రీడే ఒక వ్లాగ్తో మీతో కాంటాక్ట్లో ఉండాలి. ఆ కనెక్టివిటీ అనేది మిస్ అయిపోయింది వ్లాగ్స్ పెట్టకపోయేసరికి. ఈ మధ్యలో పెట్టిన వ్లాగ్స్కి మీరు ఇచ్చిన రెస్పాన్స్కి చాలా హ్యాపీగా అనిపించింది. ఎవ్రీడే ఒక వీడియో పెట్టాలని డిసైడ్ అయిపోయాను. ఇంకా నేను చిన్నదో పెద్దదో, లెంత్ ఉన్నా లేకున్నా, షార్ట్ అండ్ స్వీట్గా అయినా కూడా ఒక వ్లాగ్ మన ఛానల్ నుంచి కంపల్సరీ వస్తుంది. సో ఈరోజు మార్నింగే షూట్ చేయడం స్టార్ట్ చేశాను వ్లాగ్ అయితే. ఈరోజు 2 షాప్ షూట్స్ ఉన్నాయి, వెళ్ళాలి. ఎడిటింగ్ అయింది, ఒక రీల్ అప్డేట్ చేసేసి బ్రేక్ఫాస్ట్కి పాస్తా చేస్తున్నాను, Disano pasta. Already water boil చేసేస్తున్నాను, కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి. ట్రిప్లెస్ స్టీల్ కడాయిలో చేస్తున్నానండి. ఇదే కడాయిలో హనీ కోంబ్ కూడా ఉంటుంది. ఆ హనీ కోంబ్ కడాయి అయితే ఇంకా నాన్ స్టిక్ లాగా ఉంటుందండి. దీనికి ఏమి స్టిక్ అవ్వదు, వాష్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. బట్ కొంచెం సాలిడ్గా బరువుగా ఉంటాయి. వాష్ చేసుకునేటప్పుడు కొంచెం నీట్గా వాష్ చేసుకుంటే సరిపోతుంది. సో తీసుకొని 1 ఇయర్ అయిపోయింది చూడండి, ఇంకా కొత్త గిన్నెలాగా అలాగే ఎంత బాగుందో. గిన్నెలు మంచిగా ఉంటే వంట చేయడానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. గిన్నెలు, గరిటెలు, ఇంట్లో కిచెన్లో ఐటమ్స్ అన్నీ నీట్గా బాగుంటే అదొక పాజిటివ్ ఫీల్ కదా. సో రెసిపీ అయితే షార్ట్ అండ్ సింపుల్గా చేసేస్తున్నాను. అండ్ వీడియో కోసం అన్నీ ప్రాపర్గా అరేంజ్ చేసి కూడా షూట్ చేయలేదు నేను. రఫ్ అండ్ టఫ్ ఎలా ఉంటే అలాగే షూట్ చేసేసాను న్యాచురల్గా. సో వెజ్జీస్ మనకి ఏం కావాలంటే అవి యాడ్ చేసేసుకోవాలి. అండ్ టమాటో, ఎండుమిర్చి అండ్ గార్లిక్, కొత్తిమీర ఇవన్నీ కూడా యాడ్ చేసేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. కిచెన్ కూడా క్లమ్జీగా ఉంది, మార్నింగ్ డిషెస్ క్లీన్ చేసుకోవడానికి కూడా టైం లేదు నాకు. సో ఎందుకంటే నిన్న షూట్కి వెళ్ళేసి వచ్చేసరికి నైట్ 10 అలా అయిపోయింది. మళ్ళీ మార్నింగ్ 11:30కే షూట్ ఉంది. సో మార్నింగ్ లేచి వీడియోస్ ఎడిట్ చేసి పెట్టేసి వంట చేసుకొని లంచ్ బాక్స్ పెట్టుకోవాలి అండ్ బేబీని కూడా చూసుకోవాలి కాబట్టి ఇంకా డిషెస్ అలాగే ఉన్నాయి. ఈవినింగ్ వచ్చాక డిషెస్ క్లీన్ చేసుకుంటాను. అండ్ ఇదిగోండి, ఇంకా వెజ్జెస్ అన్నీ మగ్గిపోయిన తర్వాత టమాటో ప్యూరీ చేసాం కదా, టమాటో అండ్ కొత్తిమీర, గార్లిక్ యాడ్ చేసి పేస్ట్ లాగా చేసుకున్నాం కదా, అది యాడ్ చేశాను. అది కూడా కొంచెం మగ్గిపోయిన తర్వాత ఒక బటర్ స్లైస్ యాడ్ చేసేసాను అనమాట. ఈ బటర్తోనే మంచి టేస్ట్ వస్తుంది మనకి. సో ఇది ఇంకా మెల్ట్ అయిపోయిన తర్వాత pasta and sweet corn already cook చేసి ఓపెన్గా పెట్టేశాను. పైన పొట్టు పీల్ చేసి ఆ స్వీట్ కార్న్ అంతా కొంచెం ఎండిపోయినట్టు అయిపోతే దాన్ని కూడా బాయిల్ చేశాను, సాఫ్ట్గా అయిపోయింది. కొంచెం మనకి పాస్తా ఎంత క్వాంటిటీ అయితే ఉంటుందో అంత ఈక్వల్ క్వాంటిటీ మనం వెజ్జీస్ యాడ్ చేసుకుంటే హెల్తీగా తినొచ్చు అనమాట. ఇంకా ఇది మీరు చూసారు కదా, 2 కప్స్ పాస్తా తీసుకుంటే 1.5 కప్ వరకు వెజ్జీసే ఉన్నాయి నా దాంట్లో. సో ఇదిగోండి simple breakfast and 10 to 15 minutes, hardly 10 to 15 మినిట్స్లో బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. అండ్ హెల్తీ కూడా. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ తింటున్నాను.